వరదలు చేయబట్టి పంటలన్నీ దెబ్బతిన్నాయి. రైతన్నలు నిండా మునిగిర్రు, ఇండ్లన్నీ మునిగి పబ్లిక్ శితం లాస్ అయ్యిర్రు. ఇక దందాలు చేసేటోళ్ళ పరిస్థితి అయితే చెప్పొద్దు పోర్రి. లక్షల రూపాయల పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేసుకునేటోళ్ళు వరదలతోని ఆగమాగమయ్యిర్రు. గంగల మునిగి సామాన్లన్నీ గతరలేసేటాళ్లకు లబోదిబోమనుకుంటుర్రు. దేవుడా మాకెవరు దిక్కు అని అంటుర్రు. వ్యాపారం చేసుకునేటోళ్లను వరదలు గట్టిగా దెబ్బకొట్టినాయి.
మొత్తం షాప్ అంతా కూడా మాది లాస్ అయిపోయాం. మొన్నే 4 నెలల క్రితం ముద్రా లోన్ తీసుకొచ్చి 10 లక్షలు పెట్టారు. దాని మీద ప్రస్తుతం నాశనం అయిపోయింది.
10 లక్షల అప్పు తెచ్చి దంద పెద్దగా చేద్దామని చూస్తే బుడమేరు బుడ్డ ముంచిందని బాధపడ్డాడు కార్పెంటర్ అన్న. అగ చూడర్రే, తలుపు చెక్కలన్నీ నీళ్ళ నాని నాని ఎందుకు పనికి రాకుండా పోయినాయి. అందులో పబ్లిక్ పైసలిచ్చి తయారు చేయమని చెప్పిన మంచాలు, తలుపులు, కిటికీలు కూడా ఉన్నాయట. మొత్తం ఆగమాగమైనాయి. ఏం చేయాలరా దేవుడా అంటున్నారు. ఇగిదిట్లుంటే పాలదంద చేసేటోళ్ళు పర్షాన్ అయిండ్రు. చాలా వరకు గొడ్డు గోదా కొట్టుకొని పోయినాయి. మిగిలిన జీవాలకు 3-4 దినాల సంధి గాసం లేక డొక్కలు ఎగిరేస్తున్నాయి. చిన్న చిన్న బర్రె దూడలు మనుషులు కనిపిస్తే చాలు దాన పెడతారేమోనని ఆశగా చూస్తున్నాయి. మస్తు ఘోరంగా ఉన్నది పరిస్థితి. ఎప్పటికీ తిండి తినేటోళ్లతోని కలకలలాడే హోటళ్లు నాశనమైనాయి. అన్నిటికీ మించి నీళ్లల్లో మునిగిపోయి మోటార్ సైకిళ్ళు, కార్లు అన్ని ఖరాబైనాయి. జర్ర వరద తగ్గంగానే పబ్లిక్ అంతా మోటార్ సైకిళ్ళు పట్టుకొని మెకానికుల దగ్గరికి లైన్లు కట్టిండ్రు. విజయవాడలున్న మెకానిక్ షాపులు అన్నీ ఇప్పుడు బండ్లతోని నిండిపోయినాయి. ఏ షెడ్డు కాడ చూసినా వందల కొద్ది బండ్లు నిలబెట్టిండ్రు. అయితే వరదల మునిగిన బండ్లను అస్సలు చాలు చేయొద్దంటుర్రు మెకానికులు. అట్లనే నెట్టుకుంటా మెకానికుల దగ్గరికి తీసుకుపోవాలి అని చెప్తున్నారు.
బైక్ వెంటనే స్టార్ట్ చేయకుండా అలా తీసుకొస్తే ఎయిర్ ఫిల్టర్, కార్బొరేటర్, సైలెన్సర్లు అన్నీ క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. స్టార్ట్ చేస్తే మాత్రం ఇంజన్లు సీజ్ అయ్యే అవకాశం ఉంటుందండి. కాయిల్స్ అయిపోతే ఎక్స్ట్రా BS6 అయితే ఎక్స్ట్రా ఎక్కువ అవుతున్నాయి, 5-6 వేలు దాకా అవుతుంది BS6 ఒక్కొక్క బండికి.
మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అసలే పరిస్థితి అంతా ఆగమాగం ఉన్నదంటే మోటార్ సైకిళ్ళు కూడా గట్టిగానే ఖర్చు పెట్టించేటట్టున్నాయి. మరిగా బండి లేకపోతే అన్నిటికీ తిప్పలేనాయే, ఎటు పోవాలన్నా బండి కావాలి. అందుకే ఇక అన్నిటికంటే ముందుగాల బండ్లు బాగు చేయించుకునే పనిలేనే పడ్డారు విజయవాడ పబ్లిక్. సరే ఇక వరద బురద కష్టాలు రెండొద్దుల కన్నా పోతాయి గాని పబ్లిక్ మళ్ళా ఓ 4 రూపాయలు ఎనికేసుకునేటట్టు కావాలంటే బగ్గ టైమే పట్టేటట్టున్నది అనుకుంటారు అందరూ.